ఈ చెట్టు అవతల దాని దాంతో బండ వరక ఇక్కడ మండయా
అందాక అలా గచ్చి ఉంటుంది.
అలా గచ్చి నుంచి ఇక ఇటే ఇక ఎట్లా అవుతుంది ఇట్లా ఇటు స్టేటా ఇట్లా
స్టేట్. వడ్ల వీడియో చేస్తే అయిపోతుంది.
వడ్ల వీడనా? వడ్లు ఆడున్నాయి ఇంకా
కుప్ప ఆడ ఐకేపీ కాడ ఉంటుంది. ఐకేపీ కాడ.
వేస్తారా మీరు ఆడ? ఇవాళే చేస్తారు, ఈడ వాళ్ళు ఇవాళే చేస్తారు.
ఐకేపీ
గిదోరు వేరు చెప్పకుండా చేయకుండా అట్లా ఉంటా కొంచెం.
కానీ ఫారం అక్కలు ఫారం పెట్టుకోరు.
ఎన్ని రోజులు వేస్తారు ఇంకా?
ఏమో ఈ వారం అయితే అయిపోతుంది.
అంతే. ఇటు ఏపీ ఉన్నా లేపోలే డౌన్లోకి వేపిస్తావా? డౌన్ మొత్తం డౌన్ కదా ఇప్పుడు. అక్కడ ఇక్కడ అంతా డౌన్గా చెట్టు కాడ కొట్టిపించేసేయాలి వస్తుంది.
గవి మరి నేర్పుకోవాలి మనం. అంటే రోజులు బట్టి నేర్చుకోవాలి. రోజులు బట్టి వానలు బాగా పడ్డప్పుడు.
దీని స్టేటా ఈ బార్డర్?
అది మోహన్ రెడ్డి బాయ్.
అవసరం పోయినా ఒకసారి గిడ పోయినా అది కళ్ళు కోసం పోయినట్టున్నా ఒకసారి.
ఏదైనా
సరే నాన్న ఇట్లా పోయినా వాడికి అట్లనే పెద్ద బావి ఉంటుంది ఇక్కడ. గీనైనా వచ్చిందే
ఇట్లా పోతే వస్తుంది.
పెద్ద బావి ఉంటుంది ఆడ.
ఇట్లా ఇది బాయ్ ఆ చెట్టు ఉంది అట్లా పోతే వస్తుంది బాయ్.
అదే
ఇది ఉందా కుప్ప ఇట్లా పోసిరా మోహన్ రెడ్డి పటేల్ వరి కుప్ప పోసిరా?
ఏం గొప్ప
వరి కుప్ప వరి కోసి కోసిండుగా
ఈ స్టేట్ ఈ స్టేట్ మనకు కట్ట నాకు చేపే ఇటు మూల చేపియాలి ఇట్లా స్టేట్గా ఒకటి పెట్టిస్తాయి మూల అట్లా.
చేపియాలి.
నేను ఏమంటా అంటే ఇటు అటు ఒకటి ఇక్కడ ఉందిగా ఈడ ఇక్కడ ఎక్కడో మూల ఇంకా మధ్యలో ఒకటి, గాడొకటి గాడొకటి, గీడొకటి గాడొకటి, అటు సైడ్ అంతా మనది కదా, పైన ఒకటి అట్లా.
మోత్కాకు మోత్కాకు మంచిగా ఉంది ఫ్రెష్. ఆడ ఆడ ఆడ
ఇంకా ఏం చేసుకుంటాం? కళ్ళు ఉందా మనం?
కళ్ళు అంటే కళ్ళు
కళ్ళు కళ్ళు అవుతారు ఊళ్ళో పంటి.
తాగుతాడు కళ్ళు అంటే
ఇదంతా మనది బార్డర్ చేపియాలి. నేను ఇట్లా అన్నమాట. ఏంటంటే ఆ మూల మీద ఇష్టం అనుకో, ఆ మూల ఒక మధ్యలో ఒకటి రెండు, ఒక మధ్యలో ఒకటి మూడు, ఒక నాలుగు, ఈ ఐదు ఐదు అట్లా అని అన్నది. ఐదు బార్డర్లు వేసినాం అంటే సెట్ అయిపోతుంది అని అవన్నీ జరగడం వల్ల.
పైసలు అంటే మంచిగా తక్కువ వేసుకో నిన్న
ఎంత అమ్ముతారు ఇది?
పోతారా కానీ అమ్ముతా అంటే తీసుకో.
అటు ఇటు.
అప్పుడు చీపక చెట్లు మస్తు ఉండేది ఇలా. చీపక పళ్ళు చెట్లు
ఇట్లా అట్లా ఇట్లా ఇట్లా వాని
పోమా తెంపుదామా మొక్కట్లు?
అటు అదే అదో అక్కడ అటు ఉంది, హోటల్ ఉందా?
అవి చీమల పోతారు.
గవేం చేసుకుంటావు కదా?
సరే పోతాం.
ఏహే, ఇప్పుడు ఏం తింటావు? నేను అనేది అప్పుడు ఆమూలు ఒకటి, ఆమూలు ఒకటి మధ్యలో ఒక రెండు ఇచ్చాను అనుకో. ఆమూలు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఇప్పిస్తే
ఐదు ఆరు సైడ్ వైపు చూసినట్లుగా కనెక్షన్
కరెంట్ లేదు ఎప్పుడు
చేసి చేసింది కదా.
వస్తే వేసుకుంటాడేమో, వస్తే ఇట్లా వేసుకుంటాడు. ఇదేం పైపు
కట్ చేసింది దాన్ని దొడిగిన పోతుంది కాల్చి.
ఎక్స్ట్రా ఇట్లా వేసారేమో నేను అనుకుంటున్నా. ఇంకోటి బోర్ ఇట్లా వేసారేమో నేను.
చేసారు ఇవాళ ఇటు చేసారు, పని అటు చేసినట్టు ఆ పైపు వేసినట్టు.
ఎటు వేసారు? అటు షాప్ ఉందా?
ఇవాళ ఇవాళ రాలే కదా, ఇవాళ ఆదివారం
రాలే సండే సెలవు, సండే సెలవా?
సండే బంద్, సెలవు, సండే బంద్.
ఇది ఇదే హైట్లో ఉంటే అయిపోతుందా?
ఇట్లనే మరిగా అంటే నేర్పొద్దు, సమానం నేర్చుకోవాలి.
ఇదే హైట్లో ఉండాలి ఇక నీకు. ఇది సామాన్ లేపుకుంటే వస్తుంది ఇక్కడ.
అక్కడ ఇక్కడ వస్తుంది. వానాకాలమే వేయించుకోవాలి. వర్షం నీళ్ళతోటి మనం బోరు అది కొంచెం లోపలికి వేపియాలి. అది
కాదు, ఆ బాట కొట్టి చూసినాం, అవతల కొట్టించేవాడు ఆడ. మన దగ్గర ఉంటే వేపిస్తుండే కానీ.
మూడు వస్తాయి,
మూడు వస్తాయా?
పెద్ద అయితే రెండు.
చే.